మేము గజ్జికాయలు చేస్తున్నాం. ఇది పల్లీలు నువ్వులు బెల్లం వేసి ఇక ఇట్లా పలుచగా తడుపుకున్న నీళ్ళు వేసి రుబ్బుకోవాలి. ఇగో గజ్జికాయలు చేస్తున్నాం. ఈ పల్లీలు నువ్వులు బెల్లం వేసి ఇట్లా మిక్స్ చేసుకున్నా మెత్తగా. అల్ అల్లే గర్జకాయలు చూపిస్తాను నేను. ఇట్లా వేసి ఒక స్పూను ఇది ఇట్లా అన్నీ ఇట్లా ఒత్తుకోవాలి ఫస్ట్. ఇట్లా వాటర్ అంటుకొని ఇట్లా ఒత్తుకుంటే ఇట్లా తీసి ఇప్పుడు ఇట్లా అల్లడం ఇట్లా చేయాలి. ఇప్పుడు ఈ ఏలు ఇట్లా పెట్టి ఇట్లా అల్లాలి. కొంతమందికి అల్లడం రాదంట, ఎట్లా అల్లుతారు అని. ఇట్లా
ఇస్తున్నాడు.
అయ్యో గజ్జికాయలు నూనెలో వేపుకోవాలి. నూనె వేడిగా పెట్టినాము, ఒక చిన్నది వేసినాము, వేడిగా అయిందా లేదా అని. ఇక చూడండి ఆ చిన్నది ఎంతసేపు వేసి ఇంకా నూనె గరం కాలేదు, ఇటు వేసి కూర్చున్నాడు దాంట్లో. పండ్లు చూడు, వాడు చూడు, ఇక ఈడు చూడు ఎట్లా చేస్తాడు. ఒకప్పుడు వంకాయ పచ్చిపులుసు చేసిండు, ఇప్పుడు గజ్జికాయలు దేవుతున్నాడు నూనెలా. ఏగినైరా నువ్వు ఒకటి ఒకటి వేసేయి మెల్లగా. నూనె వేడిగా అయిపోయింది, అది తీసి పొయ్యి మీద పొయ్యికయ్యి పొయ్యికేయాలిరా ఫస్ట్. పొయ్యి తినోదా, చిన్నదయ్యి ఫస్ట్, ఇంకోటి మెల్లగా అయ్యి ఆయిల్ మీద ఎక్కుతుంది, ఇక మీదకి ఎక్కుతుంది కాదు ఎగురుతుంది. ఇట్లా తీయాలి. వచ్చిందా మీదికి? ఇవి కూడా వేసి ఒకటి ఒకటి వేసి రెండు మూడు వేయి. పెద్దగా పెట్టు మంట. కాగినాయి రెండు మూడు మెల్లగా ఈ చిట్లుతుంది మీదికి, మెల్లగా ఇడవాలి లోపలికి. అరే ఇగో ఇట్లా ఇడవాలి, నేను చూపిస్తా చూడు. చెయ్యి అది ఇట్లా కాల ఎందుకు కలుతుంది?
చేయగలదా? ఇదేం గర్జాలా ఇవి?
అల్లిన గర్జెలు అట్లా గోల్డ్ కలర్ రాగానే తీసేయి.
ఇట్లా ఈ కలర్ రాగానే తీసేయాలి. ఇంకోటి కాయిందా? రెండు మూడు తీస్తున్నాగానే ఇంకా రెండు మూడు వేసుకుంటూ పోవాలిరా. ఇప్పుడు అవి వేసేయి. మెల్లగా అన్న చిట్లుతుంది. కొన పట్టుకొని నేను ఎట్లా చూపించినా అట్లా వెయ్యి. అట్లా ఇంకొకటి. ఇక ఇట్లా అల్లుకోవాలి. ఎంత మంచిగా వస్తాయి అల్లుకుంటే అంటే అంత బాగా వస్తాయి ఈ గర్జెలు. ఈ పల్లీలు నువ్వులతోటి కాకుండా పుట్నాలు కొబ్బరి రవ్వతోటి కూడా ఇట్లనే అల్లొచ్చు. మేము ఏ రకం గర్జలు చేయమంటే ఆ రకం గర్జలు ఇట్లా అల్లుతాము. ఎంత బాగా వస్తున్నాయి చూడండి నా గర్జలు. శ్రీమంతానికి దానిలోకి దీనిలోకి అడుగుతారు కదా అల్లిన గర్జలు కావాలని, ఇట్లా చేసుకోవాలి. ఇక ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయండి గజ్జికాయలు. అల్లినవి కూడా ఎంత మంచిగా కనిపిస్తున్నాయి.
ఆడు ఇది ఆడు.
ఇంకొక వెరైటీతో రేపు కలుద్దాం. చాలా బాగున్నాయి, సూపర్, చాలా మంచిగా వచ్చినాయి.